సో బిట్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
Bit it's a clean it's comedy ఉన్నాయి.
scenes అంటే comedy scenes. క్లీన్. నేనేమన్నాను?
It's a clean comedy.
Clean comedy.
నేను అదే చెప్తున్నాను.
Okay okay,
clean comedy అంటే క్లీన్ అంటే
క్లీన్గా ఉంటుంది
అంటే అంటే see,
అంటే మాది డర్టీ కామెడీగా ఉంటుందా? ఏంటి మీ ఉద్దేశం?
నువ్వు అడిగిన దానికి నేను చెప్తాను. బిట్లు ఉంటాయి
విష్ణు చూసావా?
అంటే క్లీన్ కామెడీ అంటే అంటే see it's in the story, separate ట్రాక్లు లేకపోతే అలా ఏం లేదు దీంట్లో.
అది కొంచెం ఎడ్జ్ అన్నది
కంప్లీట్గా
ఎడ్జ్
స్టోరీ కొంచెం చాలా
స్టోరీ ఎడ్జ్
చాలా ఎడ్జ్లో ఉంటుంది.
చాలా ఎడ్జ్ అది.
అది నాకు తెలుసు. అలా మామూలు ఎడ్జ్ ఉంటుంది.
అది చాలా జాగ్రత్తగా సెన్సిబుల్గా
A A certificate, A plus certificate expect చేయొచ్చా మేము?
యాక్చువల్గా లేదు లేదు, clean you you
Clean U plus U super.
you
పిల్లలే డైరెక్ట్గా టికెట్లు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు, అలా ఉంటుంది.
పిల్లల గురుకులు వెళ్ళిపోవచ్చు.
కాన్సెప్ట్ ఒకటే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది కానీ సినిమా అంతా క్లీన్గా ఉంటుంది.
ఓకే,
బాగుంది. అంటే ఇది ఫ్యామిలీ
నా హ్యాపీ. అంటే అసలు అదే బేసిక్గా ఎడ్జ్ దాటకూడదు అనేది ఎక్కువ కాన్షియస్గా ఉన్నాం కదా. సో ఐడియా అప్పుడు ఇన్స్పైర్ అయ్యి ముందు పెళ్లి చేసుకోవచ్చు.
యూత్ ఇన్స్పైర్ అవ్వచ్చా?
ముందు ముందు చేసుకుంటే గొడవ ఉండదు.
ఇన్స్పైర్ అయ్యి ముందు ముందు పెళ్ళి ముందు చేసుకోవాలి, వెయిట్ చేయకుండా.
సో అప్పుడు వర్కౌట్ అవుతుంది.
వెయిట్ చేస్తే కాంప్లికేషన్స్.
ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అక్కడే ఈ దీంట్లో
సో ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా ఇరుక్కున్నావా రియల్ లైఫ్లో?
లేదు బాబాయ్. నువ్వు
ఇరుక్కోలేదు ఇరుక్కోలేదు ఎప్పుడు.
అవునా?
నువ్వు
నువ్వు
ఇప్పుడు నేను నేను నాకు అసలు ఛాన్సే లేదు.
ఇరుక్కోకుండా తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటావు.
లేదంటే
అంటే కాలేజ్ అవ్వగానే పెళ్ళి అయిపోయింది కదా అడిగి.
ఓహో, కాలేజ్ ఎగ్గిననే అయిపోయింది.
Two thousand six married boy ఉన్నాడు.
చేశారా? చేసుకున్నావా?
చేసుకున్నాను.
చేసేసుకున్నావు.
నీకు నీకే జరిగి ఉండాలి ఏమైనా ఉంటే ఇలాంటివి.
నన్ను ఫోర్స్ చేసి పెళ్లి చేశారు.
అలా కాదు, ఇలాంటిది పెళ్లి గురించి కాదు, ఇలాంటి కాన్సెప్ట్ నీకే తగులు ఉండాలి, మాకు ఛాన్స్ లేదు.
ఫోర్స్ చేసి పెళ్లి. లేదు బాబాయ్, నాకు ఎవరు పడలేదు బాబాయ్.
అంటే ఎవరు టీచర్లే?
ఎవరు ఆ ధైర్యం కూడా చేయలేదు నేను. లేదు, మామూలుగా మా ఏజ్ గ్రూప్కే ఏదైనా మాట్లాడితే తాట తీసేటోళ్ళు ఆ రోజుల్లో. తిరుపతి స్టైల్ ట్రీట్మెంట్ ఉండేది. ఇంక టీచర్ వరకు థాట్స్ వెళ్ళేది కాదు బాబు.
ఈ.